Varicose veins తో బాధపడుతున్నారా? దసరా సందర్భంగా ఉచిత కన్సల్టేషన్, సర్జరీపై ట్వంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ద్వాదశ రాసుల వారికి కూడా అక్టోబర్ ఒకటవ తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిస్థితుల్లో ఉంటారు, ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి, ఏ మంత్రం చదివితే మంచిది, ఏ దేవతారాధన చేస్తే మంచిది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి సంబంధించి అక్టోబర్ ఒకటో తారీఖు నుండి పదిహేనో తారీఖు వరకు ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రత్యేకంగా ఈ యొక్క పదిహేను రోజుల గురించి మనం చెప్పేదానికి కారణం ఏంటంటే గ్రహ సంచారాల్లో మార్పు అనేటువంటిది కాస్త ఎక్కువగా ఉంది కాబట్టి వీలైనంత వరకు కూడా పదిహేను రోజులకు సంబంధించినటువంటిది మాత్రమే మనం పక్షం ఫలితాలు చెప్పుకుంటూ ఉన్నాం. ఇందులో భాగంగా వృశ్చిక రాశి వాళ్ళ గురించి మాట్లాడుకుంటే మొదలు అసలు వృశ్చిక రాశి అంటే మీ అందరికి గుర్తొచ్చేది ఏంటండి? తేలు. అది అత్యంత క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో కూడా హ్యాండిల్ చేస్తుంది. వీలైనంత వరకు అవతల వ్యక్తిని జోవియల్గా ఉంటూ వాళ్ళని కూడా కొంచెం ఆనందింపజేయాలి అనేటువంటి ధోరణిలో ఉంటారు. కానీ ఇంటర్నల్గా వాళ్ళు ఎప్పుడు కూడా ఒక బర్నింగ్ పాప్కార్న్స్ లాగా లోపల వాళ్ళకి టప్ టప్ అంటూ ఉంటాయి అన్నమాట. ఈ కారణం ఏంటి అంటే కుజుడు వీరికి రాశాధిపతిగా ఉండడం ఒక ఎత్తు అయితే, ఈ తర్వాతి రాశి ఏదైతే ఉందో ఇది తులారాశి. ఇక్కడ ఉన్నటువంటి నక్షత్రాల యొక్క వాటిలో భాగంగా ఇవి ద్విపాద నక్షత్రాలు దీంట్లో కలవడం. అంటే ఇప్పుడు మనకి ఇక్కడ చూసుకుంటే విశాఖ నక్షత్రం రెండు పాదాలు దీంట్లో ఉంటాయి. ఇలా మనకు కొన్ని ద్విపాద త్రిపాద నక్షత్రాలు ఎప్పుడైతే వస్తాయో వాటి యొక్క స్వభావం కూడా కాస్త వింతగా ఉంటుంది. అయితే వింతగా కంటే కూడా ఏం చెప్పాలనంటే ఎవ్వరికీ లేనటువంటి కొత్త క్వాలిటీస్ ఉంటాయని చెప్పొచ్చు. ముఖ్యంగా వృశ్చిక రాశి వాళ్ళు ఈ రకంగా బాగా కష్టాన్ని ఫేస్ చేస్తారు, చాలా సక్సెస్ఫుల్గా ముందుకెళ్తారు. ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయనటువంటి ఎన్నో సంఘటనలు వీళ్ళు ఎదుర్కొంటారు. ఎంత పెద్ద ఇష్యూ ఫేస్ చేసినా ఇంటికి నవ్వుతూ వస్తారు. వీళ్ళ లక్షణమే అది. దీంట్లో భాగంగా పన్నెండవ స్థానంలో బుధగ్రహ సంచారం. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి పన్నెండవ ఇంట బుధుడున్నా కుజుడున్నా ఒకేలాంటి ప్రతిఫలాన్ని ఇస్తుంది. ముఖ్యంగా కుజుడు అయితే నెగిటివిటీని ఎక్కువ ఇస్తాడు, ఆరోగ్య సమస్యలను ఇస్తాడు. ఆరోగ్య సమస్యల రీత్యా ఇబ్బంది ఉందని చెప్పి ఇంట్లో ఉన్న వాళ్ళ కోసం ఏదైనా డబ్బులు ఖర్చు పెట్టడం లాంటివి జరిగే అవకాశం కనిపిస్తూ ఉంది. బుధుడు కూడా పన్నెండవ స్థానంలో ఉండడం వల్ల ఏదైనా షేర్ మార్కెట్లో కానీ ఏదైనా సరే పెట్టుబడులకు సంబంధించి డబ్బులు ఖర్చు పెట్టే అవకాశం కనిపిస్తుంది. పదకొండవ స్థానంలో శుక్రుడు మరియు సూర్యగ్రహ సంచారం, ఇవన్నీ కూడా లాభమే. ఒకవేళ ఈ పన్నెండవ పదకొండవ స్థానంలో శుక్రుడు ఉన్నా ఏవైనా ఖర్చు పెట్టినా ప్రొడక్టివిటీ మళ్ళీ వెనక్కి వస్తుంది. మీరు పెట్టిన ఖర్చుకు వెనక్కు మళ్ళీ డబ్బులు రావడం కానీ, ఖర్చే కాకుండా సిచ్యువేషన్స్ కూడా మీకు పాజిటివ్గానే ఉంటాయి. భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో కొంచెం వాగ్వి వాగ్వివాదం జరగచ్చు.
గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి, రాజకీయ నాయకులకి చాలా బాగుంటుంది. దశమ స్థానంలో కేతుగ్రహ సంచారం చేయడం వలన దశమంలో కేతు ఎప్పుడూ కూడా అద్భుతంగా ఉంటాడు. అది కూడా కేతు కనుక పాపగ్రహంతో లేకుండా, ఒకవేళ వేరే ఇంకేదైనా పాపగ్రహంతో కలిసి ఉన్నా, ఒకవేళ ఇది కూడా ఏదైనా వక్రగతిలో ఉంటే ఇబ్బంది, కానీ లేకుంటే మాత్రం అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్లకు సంబంధించి అష్టమ స్థానం నందు గురుగ్రహ సంచారం. ఈ ఎయిత్ హౌస్లో గురువు అనేటువంటి వాడు ఏంటంటే మంచి సత్ఫలితాలను ఇస్తాడు. గురువు ఎప్పుడు ఒకటేనండి, చీకట్లో ఉన్నవాడికి వెలుగు చూపించేవాడు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కానీ అది బాగున్నా బాగాలేకున్నా, ఉదాహరణకు గురువుగారు ఒంట్లో బాగాలేదు, ఒక టీచర్ ఒంట్లో బాగాలేదు, స్టూడెంట్ ఫోన్ చేసి గురువుగారు నాకు పలానా సందేహం ఉందండి అంటే, అరే బాగా జ్వరంగా ఉందిరా, సరే అయినా నన్ను అడిగావుగా ఒక్క పది నిమిషాలు ఆగని చెప్పి ఓపిక తెచ్చుకొని, ఎందుకంటే ఆ అమ్మ గనక చేతిలో అన్నం ఉంటే పిల్లలకు పెట్టకుండా ఎలా ఉంటుందో, పెట్టకుండా ఉండలేకపోతుందో, గురువు కూడా విద్యను విద్యార్థి అడిగితే ఆగాడనమాట, ఇచ్చేయాలి, వాడికి వెంటనే పనిచేయాలి. వాడు ఆ చదవడం వల్ల ఏ ఐఏఎస్ అవుతాడు, ఒక్కడి మిస్ అయితే అవ్వకుండా ఉంటాడేమో, నా బిడ్డ చదవాలి అని గురువు అంత బాగా భావిస్తాడు. ఇప్పుడున్నటువంటి ఈ వృశ్చిక రాశికి కూడా గురువు అలాంటి సపోర్ట్ ఇస్తాడు. అతను బాగాలేకుండా ఉన్నా మంచి పాజిటివ్ రియాక్షనే వీరికి వచ్చే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఈ వృష ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఫోర్త్ హౌస్లో రాహువు, నాలుగవ ఇంట రాహు కుటుంబ సభ్యులకు సంబంధించి ఏదో ఒక పెద్ద గొడవ ఇష్యూ అవ్వడం చాలా తారాస్థాయికి చేరే అవకాశం ఉంది. పంచమ స్థానంలో శని, ఎప్పుడూ కూడా ఏంటంటే మిమ్మల్ని అర్థం చేసుకోవట్లేదన్న భావం ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే ఈ యొక్క శని లక్షణం ఏంటంటే అతను చండాలంలో ఉన్నా బాగాలేకుండా ఉన్నా అసలు కంప్లీట్గా మూడ్ ఆఫ్ చేసేయడము, బాగా డల్ అయిపోవడం లాంటివి జరిగే అవకాశం కనిపిస్తుంది. ఇక అన్నీ కూడా గోచారరీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఖచ్చితంగా జాతకం అరవై డెబ్బై పేజీల్లో మీకు పంపించి మీతో డీటెయిల్గా మాట్లాడడం జరుగుతుంది. అలాగే అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు గోచార రీత్యా మనము అందరికీ సంబంధించి గ్రహ సంచారాన్ని బట్టి ఎలాంటి పరిస్థితులు ఉంటాయనే విషయాన్ని తెలుసుకున్నాం. సాధారణంగా ఏంటంటే మనల్ని కాంటాక్ట్ చేసి మెసేజ్ పెట్టి అడుగుతున్నటువంటి కొన్ని క్వశ్చన్స్, పోయిన వారము అంతకు ముందు నెలలో ఒక వీడియో చేసాం, దాంట్లో పితృదోషాలకు సంబంధించి కూడా చెప్పడం జరిగింది. అసలు ఎవరికి పితృదోషాలు ఉంటాయని చాలామందికి అనుమానాలు ఉంటాయి. ఎవరైనా సరే ఇంట్లో అరవై సంవత్సరాలు నిండకుండానే చనిపోతూ ఉన్నారు అలాగే అనుకోండి, అదొకటి కారణం పితృదోషాలకి. ఎవరైనా సరే పిల్లలకు కంటిన్యూగా లేట్ మ్యారేజెస్ అవుతున్నాయి, అది పితృదోషాలకు కారణం. పెళ్ళిళ్ళు అవుతున్నాయి, పుట్టే పిల్లలు అసలు పుట్టట్లేదు, పుట్టినా కానీ అంగవైకల్యంతో కానీ ఆటిజంతో కానీ పుడుతున్నారు అనుకోండి, అది కూడా పితృదోషాల్లో కారణమే. భ్రూణ హత్య చేస్తే కూడా పితృదోషమే. నాకు ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదు, పిల్లల్ని పెంచేటువంటి ఉద్దేశం లేదు అనుకొని ఎవరైనా సరే ఈ యొక్క అబార్షన్స్ చేయించుకుంటే అది కూడా పితృదోషమే. ఇవాళ రేపు ఏంటంటే లివింగ్ రిలేషన్షిప్లో ఉండి ఒక అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాలి, ఒక అబ్బాయిని నేను పెళ్లి చేసుకోవాలి అనుకోవడము, వాళ్ళ మనస్సును చాలా కఠినంగా బాధ పెట్టడము, తిట్టడము, కొట్టడం లాంటివి చేస్తే అప్పుడు ఖచ్చితంగా స్త్రీ దోషం అనేటువంటిది వస్తుంది, స్త్రీ శాపం అనేది వస్తుంది. అది కూడా ఈ పితృదోషాలకు వర్తిస్తూ ఉంది. అలాగే మాతృదోషం ఉంటుందా? అది ఎలా ఉంటుంది? తల్లి యొక్క మాతృశాపం ఎలా పెడుతుందని అంటారు. తల్లి శాపం పెట్టకపోయినా కన్న తల్లిని సరిగ్గా చూసుకోకుండా తీసుకెళ్ళి ఓల్డేజ్ హోమ్స్లో వేసిన వారికి కూడా ఈ యొక్క మాతృశాపం లభిస్తుంది. ఇలాంటి వాటన్నిటికీ కూడా గోకర్ణ క్షేత్రంలో విశేషంగా తొమ్మిది రకాలైనటువంటి పూజలతోని ఈ యొక్క దోషములన్నీ తీసేస్తారు. అందులో భాగంగా సంకల్పము, గణపతి పూజ, అలాగే వసు రుద్ర ఆదిత్య ప్రేత ఆవాహన, ఆ తర్వాతకి మోక్షనారాయణ హోమము, మోక్షనారాయణ బలి పూజ, త్రిపిండి శార్దము, పంచమ పిండాలు, దశమ పిండాలు, అలాగే ఈ యొక్క ప్రాయశ్చిత్త తిలా హోమము, సముద్ర స్నానము, ఇవన్నీ కూడా ఉంటాయి. ఇలా ఇవన్నీ కూడా చేయడం వలన ఆ దోషం అనేటువంటిది పోతుంది. ఎవరైతే ఈ దోషాలతోని బాధపడుతూ ఉన్నారు, ఇంకా నేను చాలా ఉన్నాయి, దాంట్లో కొన్ని మాత్రమే చెప్పాను. ఆసక్తి కలవారు కాంటాక్ట్ చేయొచ్చు. వారు గోకర్ణ క్షేత్రానికి వచ్చినప్పటి నుండి వారికి ఫుడ్, అకామిడేషన్, పూజ అంతా కూడా మేమే దగ్గరుండి చూసుకోవడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. ఇప్పుడు మనం వీడియో స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా, ఎవరైనా రుణదోష బాధలున్నా ఇంకా ఏవైనా సరే ఆరోగ్య సమస్యలు ఉంటే ఏ మంత్రం చదివితే మంచిది అని ఆ మంత్రాలు ఇక్కడ పెట్టడం జరిగింది. కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరయే అమృత కలశహస్తాయ సర్వమాయా వినాశకాయ త్రైలోకనాథాయ శ్రీ మహావిష్ణవే నమః. మరొకసారి మంత్రం చెప్తున్నాను, బాగా వినండి. ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరయే అమృత కలశహస్తాయ సర్వమాయా వినాశకాయ త్రైలోకనాథాయ శ్రీ మహావిష్ణవే నమః. అలాగే ఎవరికైనా రుణ బాధలు విపరీతంగా మనకి ఇవాళ రేపు ఏంటంటే అప్పులు చేయాల్సి వస్తుంది, ఆ అప్పుల బాధ తీరాలి అని అంటే ఈ మంత్రం ఆరోగ్యం బాగాలేనటువంటి వాళ్ళు నిత్యము కూడా ఇరవై ఒక్కసార్లు మీరు బయటికి వెళ్ళేటప్పుడు తులసి దళాలు నీళ్ళలో వేసుకొని మంత్రం చదివి, మంత్రం చదివిన తర్వాతకి ఆ నీళ్ళని తీసి ఇంకొక ప్లేట్లోకి తత్సద్ బ్రహ్మార్పణమస్తు అని విడిచిపెట్టి ఆ తీర్థంగా తాగాలి. అలా తాగడం వల్ల ఆరోగ్య సమస్యలు అనేవి పోతాయి. మీకు పంచ తులసి అని ఉంటుంది, అది కూడా వాటర్లో వేసుకొని పరిగడుపుని తాగడం వల్ల కూడా చాలా మంచిది. గోపంచకం కూడా ప్యూర్గా పట్టుకొని వచ్చి బెల్లం వేసి మరగబెట్టి తాగితే ఏ రోగాలు రావండి. ఆరోగ్య సమస్యలు ఉన్నటువంటి వారికి అత్యంత శ్రేష్టమైనటువంటి మందది. అలాగే రుణబాధలు పోవాలి అంటే ఓం శ్రీం గం రుణహర్తయే గం శ్రీం ఓం గణపతయే నమః.
గణపతి విశేషంగా రుణమోచ గణపతి అని కాశీలో కూడా పరమశివుడి చుట్టూ ఉన్నటువంటి గణపతులలో ఒక గణపతి రుణ విమోచన గణపతి. అప్పులు తీరాలంటే ఆయనకు పూజ చేస్తే మంచిది. ఆయన యొక్క మంత్రమే ఇది. ఈ మంత్రం కూడా రోజుకు ఇరవై ఒకటి నుండి నూట ఎనిమిది సార్లు మీ శక్తి కొలది చేసి తత్సత్ బ్రహ్మార్పణమస్తు నీళ్లు తీసి పక్కన వేసి ఆ నీళ్లు తాగండి. ఆ మంత్రం ఏమిటో చూడండి. ఓం శ్రీం గం రుణహర్తయే గం శ్రీం ఓం గణపతయే నమః. ఈ మంత్రం చదవడం వల్ల విశేషంగా రుణ బాధలన్నీ కూడా పోతాయి. అయితే మేము జాతకానికి సంబంధించి గోచారరీత్యా మాత్రమే అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. విశేషంగా ఎవరికి వాళ్ళకు పర్సనల్ జాతకం తెలుసుకోవాలని ఉంటుంది. ఆ జాతకం తెలుసుకోవడానికి మీ పేరు ఖచ్చితంగా ఉండాలి. మీ date of birth, time, place మాకు పంపిస్తే డీటెయిల్డ్గా జాతకం గురించి మాట్లాడడం జరుగుతుంది. అయితే మేము జాతకం రాయడానికి గాను మాకు ఖచ్చితంగా మూడు గంటల సమయం పడుతుంది. చాలామంది ఇవాళ ఇచ్చి మళ్ళీ మూడు గంటల్లో ఫోన్ చేస్తారు. ఇప్పటి వరకు ఎంతోమంది జాతక సంబంధితమైనటువంటి కాల్స్ తీసుకొని ఉంటాం కాబట్టి కొంచెం ఆలస్యం కావచ్చు. కొంచెం ఓపిక పడితే ఖచ్చితంగా జాతకాలు డీటెయిల్డ్గా మీకు అందించడం జరుగుతుంది. దీనికి గాను నేను ఛార్జ్ చేయడం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఒక పీడిఎఫ్ మీకు డీటెయిల్డ్గా పంపిస్తాను. అలాగే ఈ జాతక దోషములన్నిటితో పాటుగా ఇంకా ఏవైనా సరే కొంతమంది ఆఫీసులకు వెళ్తూ ఉంటారు, బయట పొలం పనులకు వెళ్తూ ఉంటారు. ఏవైనా సరే అంటే మన ఛానల్లో నా వీడియోస్ ఎక్కువగా చూసేటువంటి వాళ్ళు దిగువ మధ్యతరగతి కుటుంబీకులు ఉన్నారు కాబట్టి ఎవరైతే డబ్బులు వెచ్చించి జాతకం చెప్పించుకుంటారో జ్వాలాముఖి మాల ఇవ్వడం జరుగుతుంది. జ్వాలాముఖి అనంటే అగ్నిపర్వతం పగిలి బయటికి వచ్చినటువంటి లావా ఏదైతే ఉందో రాళ్ళ మీద పడ్డ తర్వాతకి దాన్ని కార్వింగ్ చేసి చేస్తారనమాట. అది విశేషమైనటువంటి శక్తి కలది. దానికి అంటు ముట్టు శౌచం ఏమీ ఉండదు కాబట్టి సాధారణంగా కూడా వేసుకోవచ్చు. ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వాళ్ళకి ఆ జ్వాలాముఖి మాల కూడా ఇవ్వడం జరుగుతుంది. సాధారణంగా ఆ మాల ఒక్కటే నేను కొనడమే పదకొండు వందల రూపాయలు పెట్టి కొంటాను. ఎందుకు అనంటే ప్రత్యేకంగా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి ఏదో నాకు తోచిన సహాయం చేయాలని నేను ఇది చేయడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.